Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు స్పెషల్ వచ్చేసి mutton biryani అండి. mutton biryani ఎందుకు చేశానంటే ఈరోజు 7th anniversary అండి. మేము అనేక కారణాల వల్ల ఇద్దరమే చేసుకుంటున్నాము. ఇంతకుముందు అయితే మా కుటుంబ సభ్యులతో అయితే చేసుకున్నాం అనమాట. ఈ సంవత్సరం అయితే మేము ఇద్దరం చేసుకున్నాం, తప్పదు. mutton biryani అయితే చేసాము. మీ బ్లెస్సింగ్స్ అయితే మాకైతే ఇవ్వాలండి. ఫ్రెండ్స్, మా ఛానల్లో mutton biryani అయితే చేశాను. చాలా చాలా అంటే టేస్టీగా వచ్చిందనమాట. మీరు ఫుల్గా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చేస్తారని భావిస్తున్నాను. mutton biryani చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. నేను ముందుగా అయితే కిలో రైస్ అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే 4-5 సార్లు అయితే మొత్తం అయితే కడుక్కొని ఒక అరగంట సేపులో అయితే నానబెట్టుకున్నానండి. ఆ విధంగా అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. mutton బిర్యానీకి అయితే మటన్ అయితే నీట్గా కడుక్కొని అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా పీస్ మాత్రం అయితే ఉండాలన్నమాట mutton బిర్యానీకి. ఈ విధంగా తీసుకున్నాను కదా.
సాల్ట్,
పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, సాజీరా, 4 దాల్చిన చెక్క, 6 లవంగాలు, 8 యాలకులు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఎక్కువనే తీసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం. ఈ విధంగా ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ముక్క పట్టే విధంగా మిక్స్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, గుప్పడి పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి, ఒక స్పూన్నర ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా, కొంచెం జీలకర్ర, 3 biryani ఆకు, మొత్తం అన్నీ కలిపేసుకుందాం. నెక్స్ట్ అయితే పెరుగు అయితే తీసుకున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు అనేది లాస్ట్కి అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే మసాలాలు మటన్కి పట్టదనమాట. కాబట్టి పెరుగు లాస్ట్కి వేసుకోవాలి.
5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటామండి. ఒక 10 పచ్చిమిర్చి, సగం నిమ్మకాయ పిండేసుకుందాం, సగం ఉప్పు చాలండి. వేసుకున్నాం కదా, మొత్తం కలిపేసుకుందాం. నేను పర్ఫెక్ట్గా అయితే మ్యాగ్నెట్ అయితే చేశానండి. దీని అయితే హాఫ్ అన్ అవర్ అయితే వదిలేద్దాం. హాఫ్ అన్ అవర్ వదిలేసి ఇంకా మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి, హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నెట్ చేసుకున్నాం కదా. అయితే స్టవ్ వెలిగించి బాగానే అయితే పెట్టానండి. ఇది మధ్య వేడైతే అవుతుంది. ఒక 10 నిమిషాలు అయితే మూత మూసేసుకుందాం. చూడండి, మధ్యలో ఉడుకుతున్నప్పుడు ఈ విధంగా చూసుకొని కింద మాడకుండా అయితే చూసుకోవాలి. ఎటువంటి వాటర్ లేకుండా ఇదే పెరుగులో ఇదే మటన్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తోనే మనం మటన్ ఉడికించుకోవాలన్నమాట. మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకో పొయ్యి మీద అయితే మటన్ అయితే ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ అయితే నేను రైస్ కోసం అయితే వాటర్ తీసుకున్నాను. వాటర్ హీట్ అయినాక మనం అన్నీ వేసుకొని చేసుకుందాం. చూడండి, వాటర్ అయితే హీట్ అయినాయి అనమాట. నెక్స్ట్ అయితే 2 ఇలాచి, 4 పచ్చిమిర్చి, biryani అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకొని ఎసురు వచ్చేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. చూడండి, మధ్యలో అయితే ఈ విధంగా ఉడికినప్పుడు స్పూన్తో అయితే కలుపుకోవాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది అనమాట. చూడండి, 60% అయితే ఉడికిందనమాట. దీని అయితే పక్కన పెట్టేసుకొని మనం రైస్ ఉడికించుకొని దీంట్లో అయితే ఇంకా మ్యాగ్నేట్ చేసుకుందాం, దమ్ పెట్టేసుకుందాం. చూడండి, ఎసురు అయితే వస్తుంది అనమాట. రైస్ అయితే వేసుకుందాం. ఎసురు అయితే వచ్చింది కదండి, మనమైతే ఇవి తీసేసుకుందాం. అయితే వేసుకుందామండి. వేసుకుంటే మొత్తం కలుపుకుందాం.
రైస్ అయితే ఉడికించండి. 60% అయితే ఉడికింది. పక్కన అయితే తీసేసుకుందాం. పక్కన పెట్టుకున్నాం కదా 60% మటన్ ఉడికించి ఇప్పుడైతే రైస్ అయితే మనం దాని మీద వేసేసుకుందాం. రైస్ అయితే తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ అయితే తీసుకుందామండి. చూడండి, మీద మనం రైస్ ఉడికించుకున్నాం కదా, వాటర్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకొని పోస్తున్నా చూడండి. నెక్స్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తాను. నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ అయితే నెయ్యి. నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి, ఇంకా నెయ్యి వేస్తే వేస్తున్నాం చూడండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసి ఇట్లాంటి మూత గాలి పోకుండా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది ఇలా పెట్టేసుకోవాలి. మనము ఎసురు రైస్ వేసుకున్నాం కదా, ఆ గిన్నె అయితే దాని మీద పెట్టేసిన బాగా అయితే ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే సెటప్ చేసినప్పుడు పెన్న మీద పెట్టి కింద మంట పెట్టిన పైన విధంగా అయితే సెట్ చేసిన అనమాట. హడావుడిలో అయితే నేనైతే ఇంకా రైస్ అయితే బేసిన్లో అయితే బోర్లు ఇచ్చి మొత్తం అయితే ఆ విధంగా పెట్టేసానండి. ఆ విధంగా షో అయితే పెట్టేశాను. ఇంకా రెడీ అయిందనమాట. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.